జై శ్రీమన్నారాయణ. ఈరోజు మీరు చూస్తున్నటువంటి దేవాలయం శ్రీ సనత్ నగర్ హనుమాన్ దేవాలయం. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఈ దేవాలయం నడుస్తుంది. దీనికి ఈ శ్రీనివాసరాజు గారు ఈవోగా బాధ్యత నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం ముఖ్యంగా ఈరోజు గురించి చెప్పుకోవాలనుకుంటే కనుక ఈరోజు Ugadi ప్రారంభ శుభ సందర్భంగా ఈ సంవత్సరాన్ని క్రోధి నామ సంవత్సరంగా చెప్పబడుతుంది. ఈ క్రోధి అనేది మన సంస్కృత పదంలో, మన తెలుగు పదంలో కనుక అర్థం చెప్పుకోవాలనుకుంటే కనుక క్రోధి అనేది కోపాన్ని సూచించేటువంటి ఒక నామంగా, పేరుగా చెప్పుకుంటాము. ఈ సంవత్సరం కొంత కోప ఆవేశాలన్నీ కూడా కొంత జనాలకు ఎక్కువగా ఉంటాయనే సందర్భం చెప్పబడుతుంది. కాబట్టి కొంత ఆవేశాలు తగ్గించుకొని చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి కోపాలకు లోను కాకుండా సంయమంగా ఈ సంవత్సరం అంతా కూడా వారు ఉండాలనేది ఈ క్రోధినామ సంవత్సరం సూచిస్తుంది. ముఖ్యంగా ఈ Ugadi అనేది మనకు షడ్రుచులతో మిళితమై అన్ని రకాల మంచి చెడులను నిర్ణయించేటువంటి ఈరోజు Ugadi. దీనికి నాందిగా ఈ Ugadi రోజున మన సంవత్సర ఫలితాలను కూడా చెప్పుకున్నది అది మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఈ యొక్క Ugadi రోజున సంవత్సర ఫలితాలు అంటే వారి పేరును బట్టి, వారి జన్మ నక్షత్రాన్ని బట్టి ఆ వారికి వచ్చేటువంటి నక్షత్రము, వారికి వచ్చేటువంటి రాశి, ఆ రాశి వల్ల వారికి వచ్చేటువంటి ఫలితాలు, ఈ విధంగా గోచార ఫలితాలు, అదేవిధంగా రాశి ఫలితాలు అనేది కూడా మనము ఈ యొక్క Ugadi రోజున పంచాంగ శ్రవణం అని చెప్పి తిథి వార నక్షత్ర యోగ కరణాలతో కూడుకున్నటువంటి 5 అంగాలతో కూడుకున్నటువంటి పంచాంగాన్ని ఈ రోజున మనము సాయంత్రం ప్రతి దేవాలయంలో కూడా ఆ దేవతామూర్తుల పూజా కార్యక్రమాలు ఉదయం అంతా కూడా పూర్తి చేసుకొని చక్కగా అందరి దేవతలు కూడా ఆరాధన కార్యక్రమాలు, అభిషేకాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించుకున్న తర్వాత సాయంత్రం సమయంలో ప్రదోష కాలంలో చక్కగా భక్తులందరూ కూడా ఒక దగ్గర సమావేశంగా, అంటే ఒక దేవాలయానికి వచ్చి భక్తులందరూ కూడా వారి ఇష్టదేవత కులదేవత దర్శనాలు అయిన తర్వాత ఆ దేవాలయంలో పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం కూడా ప్రతి దేవాలయంలో కూడా మన పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం అది. ఎందుకంటే Ugadi అనేది ఈ సంవత్సరానికి ప్రారంభ రోజు కాబట్టి ఈ సంవత్సరంలో మనకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అదేవిధంగా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి మూడాలు కావచ్చు, శుభముహూర్తాలు కావచ్చు, అదేవిధంగా మనకు వచ్చేటువంటి గ్రహణాలు కావచ్చు, పుష్కరాలు కావచ్చు, ఇత్యాది ఏవైనా సరే ఈ సంవత్సరంలో విశేషంగా మనం ఆచరించుకున్నటువంటి శుభకార్యాలు కావచ్చు, మంచి చెడు ఏవైనా సరే ఈ సంవత్సర ఫలితాంశంగా చెప్పుకునేటువంటిదే ఈ యొక్క పంచాంగ శ్రవణం. అటువంటి పంచాంగ శ్రవణాన్ని ఈ Ugadi రోజున ప్రతి సంవత్సరం జరుపుకోవడం మన పూర్వాచార్య ప్రకారంగా మనం ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మా దేవాలయంలో కూడా ఈరోజు సాయంత్రం 7 గంటలకు పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా చిన్న పిల్లలందరికీ కూడా రామనామ లిఖితం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. అంటే రాముని యొక్క విశిష్టత, ఆ రామనామాన్ని రాయించడం చిన్న పిల్లలతో ఆ యొక్క రామనామానికి ఉన్న ఆ వైభోగాన్ని, ఆ విశేషాన్ని అందరికీ తెలిపేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరము చిన్నపిల్లలందరి చేత ఈ దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా ఈ రోజున తలంటు స్నానాలు చేసుకొని నూతన వస్త్రాలు ధరించి చక్కగా షడ్రుచులు తయారు చేసుకున్నటువంటి Ugadi పచ్చడిని స్వీకరించి భక్ష్యభోజ్యాలు స్వామి నైవేద్యం పెట్టిన తర్వాత చక్కగా తీపి పదార్థాన్ని తీసుకొని వారి ఇష్టదేవతలు కూడా దర్శించుకొని సాయంత్రం సమయంలో దేవాలయానికి వచ్చి చక్కగా పంచాంగ శ్రవణాన్ని విని ఆ పంచాంగ శ్రవణంలో మనకు చెప్పేటువంటి నవగ్రహ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అవన్నీ కూడా తెలుసుకొని సంవత్సరంలో వారికి వచ్చేటువంటి శుభ అశుభాలను అన్నీ కూడా తెలుసుకొని వారు ఆ గ్రహశాంతులు ఆ గ్రహ పూజలు చేసుకొని చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి ఈ Ugadi రోజున మీ మీ దేవతలందరినీ కూడా దర్శించుకొని అందరూ కూడా దేవాలయాలు ఖచ్చితంగా ఈ రోజున ఈ Ugadi అనేదే మనకు కొత్త బట్టలు ధరించుకొని చక్కగా తలస్నానం చేసుకొని మన దేవతను దర్శించేటువంటి రోజు ఈ Ugadi. ఈ రోజున మనం ఏదైతే చక్కగా దేవుణ్ణి స్మరిస్తూ పూజించి పూజ చేసుకుంటామో ఈ సంవత్సరం అంతా కూడా ఆ స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వారికి సకల శుభాలు కూడా కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ Ugadi రోజున మీ ఇష్టదేవతను కుదరని దర్శించుకొని ముఖ్యంగా మీ పెద్దలు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే వారికి సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్.
ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది గురువుగారు?
ఈ క్రోధ సంవత్సరం అని ఇంతకుముందు చెప్పుకున్నాను స్టార్టింగ్లోనే. ఈ క్రోధి అనే పదానికి అర్థము మనకు కోపం అనేది చెప్తుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా కొంత కోప ఆవేశాలు ఎక్కువగా ఉంటాయనేది మనకు పంచాంగ సిద్ధాంతం చెప్పినటువంటి ఆ యొక్క ఫలితాలు మనం చెప్తున్నాం. కాబట్టి భక్తులు అంటే భక్తులే కావచ్చు, జనులే కావచ్చు, ఎవరైనా సరే కొంత కోపావేశాలు తగ్గించుకొని సంయమంగా ఎంత మౌనంగా చక్కగా ఓపికగా ఉంటే ఈ సంవత్సరం వరకు చక్కటి ఫలితాలు అందుతాయి. కాబట్టి అందరూ కూడా శుభంగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. ఆదాయ వ్యయాలను మనం పరిశీలించినట్లయితే కనుక ఈ సంవత్సరము మొత్తంగా అంటే 12 రాసులు కలుపుకున్న ఆదాయం 96, ఖర్చు 108గా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ 12 రాసులలో కూడా ఆదాయ వ్యయాలు మిగులుబాటు అనేది మాత్రం ధనుస్సు రాశి, మీన రాశి వారికే కొంత మిగులుబాటు అనేది ఒకటి చూపిస్తుంది. మిగతా 10 రాశులకు కూడా ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగానే చూపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం కొంత ఆదాయపరంగా ఖర్చు పరంగా చూసుకున్నట్లయితే కనుక కొంత మనకు ఆదాయం అనేది తక్కువ, ఖర్చు అనేది ఎక్కువగానే ఈ సంవత్సరం మనం చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరంలో మేషరాశి మొదలుకొని మీనరాశి వరకు మేషము, వృషభము, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభ, మీనరాశులు. ఈ 12 రాశులను కూడా మనం పరిశీలించినట్లయితే ఒక 2 రాశుల వారికి ధనుసు రాశి, మీన రాశి వారికి ఆదాయం ఎక్కువ, ఖర్చు తక్కువగా చూపిస్తుంది. మిగతా 10 రాశులన్నీ కూడా మనకు ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా. మొత్తంగా అంటే 96 ఆదాయం అయితే 108 ఖర్చుగా ఈ సంవత్సరాన్ని మనం చెప్పుకోబోతున్నాం. అదేవిధంగా మిగతా శుభముహూర్తాల గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ శుభముహూర్తాలు కూడా మనకు Ugadi ప్రారంభమైనాక అంటే ఈ రోజు నుండి మొదలుకొని ఒక 20 రోజుల వాటికే ఈ చైత్రమాసంలో మాత్రమే మనకు వివాహానికి గృహప్రవేశాల ముహూర్తాలు ఉన్నాయి. ఆ తర్వాత 100 రోజుల వరకు అనగా ఆగస్టు 8వ తేదీ వరకు గురుమూఢమి, శుక్రమూఢమి, ఆషాఢమి ఇవన్నీ రావడం చేత మనకు 100 రోజుల పాటు ఎటువంటి ముహూర్తాలు కూడా మనకు చెప్పడం లేదు. మళ్ళీ ఆగస్టు 7వ తారీఖు 8వ తారీఖు నుండి సెప్టెంబర్ 2వ 3వ తారీఖు వరకే మనకు వాళ్ళకు శ్రావణ మాసంలో మాత్రం శుభముహూర్తాలు. ఆ తర్వాత భాద్రపద మాసంలో పితృపక్షాలు వస్తాయి కాబట్టి ఒక మళ్ళీ 1 మంత్ మనకు మూడమి, మళ్ళీ తర్వాత ఆశ్వీజ కార్తీక మాసాలలో అంటే డిసెంబర్ 15, 20 వరకు మనం ముహూర్తాలు చెప్పుకోవచ్చు. అంటే పోయిన సంవత్సరం మీరు చూస్తే సంవత్సరం కొంత మనకు మూడాలు అనేవి కొద్దిగా ఎక్కువనే రోజులు వచ్చాయి కాబట్టి ముహూర్తాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరంలో. కాబట్టి వివాహాలు చేసుకునే వాళ్ళు కానీ గృహప్రవేశాలు చేసుకునే వాళ్ళు కానీ ఈ సంవత్సరం వారికి ఉన్నటువంటి ఆ కొంత సమయంలో ఏవైతే ముహూర్తాలు ఉన్నాయో ఆ సమయంలో వారి పేరుని బట్టి వారి తారాబలం చంద్రబలం చూసుకొని ఆ ముహూర్తాలు నిశ్చయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా గ్రహణాల గురించి చెప్పుకోవాలంటే కనుక మనకి ఈ సంవత్సరం ఎట్లయితే గ్రహణాలు మనకు లేవో ఇప్పుడు వచ్చే ఈ క్రోధనా సంవత్సరంలో కూడా సూర్యగ్రహణాలు కానీ చంద్రగ్రహణాలు కానీ మనకు ఎటువంటి గ్రహణాలు లేవు. టీవీలలో మాత్రం మనకు గ్రహణాల గురించి చెప్తుంటారు. ఎందుకంటే భారతదేశం ఒకటే కాదు, మన ప్రపంచం మొత్తం కూడా గ్రహణాలు ఉంటాయి. కాబట్టి మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలంగాణలో మాత్రము ఎటువంటి గ్రహణాలు అనేవి మాత్రం ఈ సంవత్సరము మనకు లేవు అనేది ఈ క్రోధనా సంవత్సరంలో చెప్పబడుతుంది. కాబట్టి మరొక విశేషం ఏంటంటే ఈ క్రోధనా సంవత్సరంలో ఈ 12 రాశులకు సంబంధించి కూడా అంటే మన ప్రతి సంవత్సరం చూసుకున్నట్లయితే కొన్ని ఒక సగం రాశుల వరకు ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి ఆదాయం ఎక్కువ, ఖర్చు తక్కువగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో 12 రాశులను చూస్తే కనుక 90% ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగానే చూపిస్తుంది ప్రతి రాశికి కూడా. కాబట్టి అంటే దీనివల్ల ఈ క్రోధనా సంవత్సరం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఏదైనా సరే మనం చేసేటువంటి కార్యక్రమం జాగ్రత్తగా ఆచితూచి ఈ యొక్క క్రోధనా సంవత్సరం ముందుకు వెళ్ళాలనేది ఈ క్రోధనా సంవత్సర ఫలితాంశంగా చెప్పబడుతుంది. ఇది అందరూ కూడా గమనించాలని కోరుతున్నాం.